హాయ్ అండి, నమస్తే. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు నేను ఉదయగిరి ఖందగిరి కేవ్స్కి చూస్తాకి వచ్చాను. ఇక్కడ ఈ కేవ్స్ పక్కనే పార్క్ ఉందండి, పెద్ద పార్క్ ఉంది. పార్క్ అయితే ఎక్సలెంట్గా ఉండిద్ది. మీరు కూడా టైం స్పెండ్ చేయండి, ఆడుకోవడానికి కానీ మొత్తానికి ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఎక్సలెంట్గా ఉండిద్ది. మేము ఇస్కాన్ టెంపుల్ నుంచి మేము మీల్స్ తెచ్చుకున్నాము. ఇక్కడ భోజనం చేసి తర్వాత మేము కేవ్స్ ఇక్కడ నుంచి జర్నీ చేస్తాము. ఇక్కడ నుంచి వాకబుల్ డిస్టెన్సే ఉండిద్ది. ఈ వాకబుల్ డిస్టెన్స్ వెళ్ళేటప్పుడు మీకు వీడియోస్ తీస్తా. ఒక ఆయన మాటల్లో ఇక్కడ కేవ్స్ గురించి, ఆ స్థల పురాణం గురించి తెలుసుకుందాం.
ఇది ఒక బౌద్ధ తీర్థ స్థలం అన్నమాట. ప్రపంచ చరిత్రలోనే ఉదయగిరికి ఎంతో ప్రత్యేక స్థానం అయితే ఉంది. మన భారతదేశంలో నిర్మాణ కౌశల్యానికి ఉదయగిరి ఒక చక్కటి ఉదాహరణ చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ తవ్వకాల్లో పెద్ద పెద్ద బౌద్ధ జైన్ల నిర్మాణాలు, ఆశ్రయాలు, స్తూపాలు చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటాయి మరియు చాలా పురాతన కాలం నాటి అనమాట. ఇవి 3000 సంవత్సరాల క్రిందటివి అని. ఇదంతా రెస్ట్రిక్టెడ్ ఏరియా కూడా. ఇక్కడ ఒకే దుర్గంలో అనేక సొరంగాలు మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎందుకు ఇలా చెక్కబడ్డాయి, వీటి నుండి ఏమైనా రహస్య మార్గాలు ఉన్నాయా, లేదా నిధులు ఏమైనా తరలించేవారా, నిధులు తరలించేందుకు ఇవి వాడేవారా అనేది ఇప్పుడు కూడా చాలా మందికి అయితే ఒక రహస్యంగానే మిగిలిపోయింది అనమాట. ప్రపంచ చరిత్రలో ఉదయగిరికి ఒక ప్రత్యేక స్థానం అయితే ఉంది. ఈ ఉదయగిరిని సన్ రైజ్ హిల్స్ అని కూడా అంటారు. ఇక్కడ మొత్తం 18 గుహలు ఉంటాయన్నమాట. ఈ 18 గుహల్లో అన్నిటికన్నా పెద్దది రాణి గుహ. ఇది అత్యంత ప్రసిద్ధి చెందిన గుహ అనమాట. దీని నిర్మాణం ఏం అంత అంటే అందంగా ఏం ఉండదు, అయినప్పటికీ దీంట్లో కొన్ని పురాతన అందమైన శిల్పాలు అయితే వీటిలో ఉన్నాయన్నమాట. ఈ గుహ మొత్తం 2 అంతస్తులుగా ఉంటుంది. ప్రతి అంతస్తులో 3 వింగ్స్ ఉంటాయి. ఈ 3 వింగ్స్ లో సెంటర్ వింగ్ పెద్దదిగా ఉంటుంది. క్రింది ఫ్లోర్ లో మధ్య భాగంలో మొత్తం 7 ప్రవేశ ద్వారాలు ఉంటాయి అనమాట. కానీ పై అంతస్తు ఏదైతే ఉందో దానిలో మనకి 9 నిలువు వరుసలు ఉంటాయి. అది నేను ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి ఇక్కడ పిక్ లో. నెక్స్ట్ సెంటర్ వింగ్ లో మీద భాగంలో రాజు విజయ యాత్రను వర్ణించే అనేక ఉపశమన చిత్రాలు కనిపిస్తా ఉంటాయి. ఇంకా ఇందులో అనేక ద్వారపాల చిత్రాలు చాలా వరకు మనకి కొంచెం వికృతంగా కనిపిస్తా ఉంటాయి అనమాట. సెంటర్ వింగ్ లో కుడి మరియు ఎడమ రెక్కలు కలిపే ప్రాంతంలో అడవి జంతువులు మరియు పండ్లతో నిండిన చెట్లు, చాలా మానవ శిల్పాలు, సంగీత వాయిద్యాలు, వాయిద్యాలు వాయించే మహిళలు, కోతులు మరియు చాలా ఉల్లాసభరితమైన ఏనుగులు శిల్పాలు చాలా అయితే ఇక్కడ ఉంటాయి. నేను మీకు వీడియో మొదట్లో చెప్పాను కదా, ప్రపంచ చరిత్రలో అతిపెద్ద మార్పు ఉదయగిరి ప్రాంతంలోనే జరిగిందని. అది ఏంటో కాదు, మనం చదువుకునే ఉంటాం కదా కళింగ యుద్ధం గురించి. క్రీస్తు పూర్వం అశోక్ చక్రవర్తి చేసిన కళింగ యుద్ధం ఇక్కడ జరిగింది. ఆ యుద్ధం పర్యవసానంగానే అశోకుడు తర్వాత కాలంలో అహింసా మార్గాన్ని అనుసరించి బౌద్ధాన్ని ఆచరించి దానిని ఇక్కడ నుంచి భారతదేశం మొత్తం వ్యాపింపజేశాడు. దీని చరిత్ర తెలుసుకోవడానికి పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా ఉదయగిరి మరియు కొండగిరి గుహలను తప్పక చూడవలసిన భారతీయ వారసత్వ జాబితాలో చేర్చింది. ఈ ఉదయగిరి, ఖండగిరి రెండు ప్రాంతాలు కూడా భారతదేశ పురావస్తు పరిశోధన సంరక్షణలో ఉన్నాయి. ఈ ఉదయగిరి గుహలు క్రీస్తు శకం 2వ శతాబ్దం నాటివని అక్కడ ఉన్న కొన్ని శిలాశాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. ఇటీవల తవ్వకాల్లో బయటపడ్డ బౌద్ధ ఆరామాలు, స్తూపాలను ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ దొరికిన చాలా శాసనాల్లో ఈ గుహలు ఖారవేల రాజు హయాంలో జైన సన్యాసులు నివాస అవసరాల కోసం కొండలను తొలిచి తయారు చేశారని తెలియజేస్తాయి. ఇది నగరానికి చాలా దూరంలో ఉన్నది కనుక ఈ ప్రశాంత ప్రదేశాన్ని బౌద్ధ సన్యాసులు బహుశా ధ్యానం కోసం ఎంచుకొని ఉంటారని చెప్తూ ఉంటారు. మనం ఈ ఉదయగిరి గుహల నుంచి ఖండగిరి గుహలను చేరుకోవాలంటే పక్కనే 15 నుంచి 20 మీటర్ల దూరంలో ఈ ఖండగిరి గుహలు అయితే ఉన్నాయి. కొన్ని మెట్ల మీద నుంచి చేరుకోగలిగే ఈ ప్రాంతం మిమ్మల్ని అలా చరిత్రలోకి తీసుకెళ్తుంది. ఇక్కడ ఉన్న మొత్తం 15 గుహలు ప్రధానంగా జైన్ సన్యాసులు నివాసం కోసం కట్టారు. 2000 ఏళ్ల వయసున్న ఈ గుహలు గోడల మీద శాసనాలు, శిల్పాలు చెక్కి ఉన్నాయి. ఆ బ్రహ్మాండమైన కొండపై ఉన్న అందంగా చెక్కిన జైన దేవాలయం 18వ శతాబ్దం నాటి చెందింది. ప్రతి ఏటా జనవరి చివరిలో చాలా మంది సాధువులు ఇక్కడ గుమిగూడి హిందూ పురాణాల నుంచి శాస్త్రాలు చదివి ధ్యానం చేసుకుంటారు. అదే సమయంలో చాలా మంది జనాన్ని ఆకర్షించే సంత కూడా ఇక్కడ జరుగుతుంది. ఉదయగిరిలో 18 గుహలు ఉంటాయని మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా. ఈ ఖండగిరిలో 15 గుహలు అయితే ఉంటాయి. ఖండగిరిలో ఉన్న ఈ నిర్మాణాలతో పోలిస్తే ఉదయగిరిలో నిర్మాణాలు మరింత ఆకర్షణీయంగా అయితే ఉంటాయి. ఈ నిర్మాణాల్లో అద్భుతమైన వివరాలు మరియు అనేక శాసనాలు, కళ మరియు వాస్తు శిల్పం పట్ల వారి అభిరుచిని వర్ణిస్తాయి. మరో ఆసక్తికర అంశం ఏంటంటే ఈ గుహల్లో ఒక్కో దానికి ఒక్కో పేర్లు ఉన్నాయి. మీకు ఇదివరకే రాణి గుంప గురించి అయితే వివరించి చెప్పాను. గుంప అంటే ఒడిస్సాలో అంటే స్థానిక భాషలో గుహ అని అర్థం. ఈ గుహల పరిమాణం, ఆకృతి మరియు రూపకల్పన విభిన్నంగా అయితే ఉంటాయి. కొన్ని గుహలకు ఒకే ప్రవేశ ద్వారం ఉంటుంది. మరికొన్ని గుహలకు బహుళ గదులు, స్తంభాలు, బాల్కనీలు, కిటికీలు మరియు వరండాలతో చాలా విశాలంగా అయితే ఉంటాయి. కొన్ని గుహలైతే ఎలాంటి అలంకరణ లేకుండా సాధారణమైన గోడలు కలిగి ఉంటాయి. మరికొన్ని వాటిలో జైన పురాణాలు, చరిత్ర మరియు సాహిత్యం నుండి దృశ్యాలను వర్ణించే క్లిష్టమైన శిల్పాలు మరియు పెయింటింగ్లు అయితే ఉంటాయి. మనకి ఈ కళాత్మక ప్రభావాలను సృష్టించేందుకు సహజ రాతి నిర్మాణాలను ఉపయోగించడం ఈ గుహల యొక్క అత్యంత ప్రాముఖ్యమైన లక్షణం. ఉదాహరణకు కొన్ని గుహల ప్రవేశ తోరణాలు ఏనుగు తలలు లేదా తామర రేకుల ఆకారంలో ఉంటాయి. కొన్ని గుహల స్తంభాలు చెట్టు కొమ్మలు లేదా వెదురు కాండంలా చెక్కబడి ఉంటాయి. కొన్ని గుహ పైకప్పులు పూల నమూనాలు లేదా రేఖాగణిత నమూనాలతో అలంకరించబడి ఉంటాయి అన్నమాట. ఇక్కడ ప్రతిదీ ఒక అద్భుతమనే చెప్పాలి. వందల సంవత్సరాల నాటి ఈ చరిత్ర మనకి కళ్ళ కట్టినట్టు ఇక్కడ కనిపించడం ఇక్కడ విశేషం అన్నమాట. ప్రతిదీ కూడా శాసనాల ద్వారా మనకి ఇక్కడ రాసి ఉంచారు. ఖండగిరి గుహలో ముఖ్యమైన వాటిలో గణేష్ గుహ ఒకటి. ఇక్కడ గుహ ప్రవేశ ద్వారం వద్ద దండలు మోస్తున్న ఏనుగుల యొక్క రెండు పెద్ద విగ్రహాలు ఉంటాయి. ఇవి ప్రవేశ ద్వారం వద్ద కాపలాగా ఉపయోగించే శిల్పకళా జంతువులకు మొదటి ఉదాహరణగా చెప్పుకుంటారు. అలాగే ద్వారపాలాలు చెక్కిన బొమ్మలు ప్రవేశ ద్వారం వద్ద కనిపిస్తూ ఉంటాయి. ఈ గుహలోని శిల్పాలు ఉజ్జయిని యువరాణి బసవదత్త, కౌశాంబిరాజు ఉదయతో కలిసి వసంత సహవాసంలో పారిపోయిన కథనైతే వివరిస్తాయి. ఇప్పుడు ప్రసిద్ధ గుహల్లో ఒకటైన బాగా గుహ, అంటే ఇది ఒక పులి గుహ అనమాట. ఇదైతే ఇప్పుడు శిథిలావస్థలో ఉంది. ఈ గుహ పులి నోరు వల్ల చెక్కబడిన ప్రవేశ ద్వారం ఒకటి ఉంటుంది. ఇక్కడ పులి గొంతును ఏర్పరచుకున్న ఒకే కణం ఉంటుంది. ఈ గుహలో అత్యధికంగా ఫోటోలు తీయబడిన ప్రదేశాల్లో ఇదొకటి అనమాట. మీకు మొదట్లో ఇది ఒక బౌద్ధ ఆలయం అని చెప్పాను కదా, ఇదే ఆ బౌద్ధ ఆలయం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. రీసెంట్ గా దీన్ని మళ్ళీ పునర్నిర్మించారు. ఈ ఆలయం చాలా ఎత్తులో అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి భువనేశ్వర్ సిటీ మొత్తం కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక బౌద్ధ తీర్థస్థలం అనమాట.
విన్నారు కదండి ఉదయగిరి ఖందగిరి హిల్స్ గురించి. ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ కనిపిస్తుంది. మీరు చూసేది అక్కడ నుంచి కరెక్ట్ 4 కిలోమీటర్స్.
ఇక్కడ నుంచి మేము ఎయిర్పోర్ట్ దగ్గరలోనే రూమ్ ఉందండి, వెళ్ళిపోయి నైట్ స్టే చేస్తాము. ఇక్కడ నుంచి మేము ఫ్యూల్ కారు నింపుకొని స్టే చేసుకొని ఎర్లీ మార్నింగ్, ఇప్పుడు మీరు చూస్తుంది ఎర్లీ మార్నింగ్ హోటల్. హోటల్ ఇక్కడ నెంబరు అన్నీ మెన్షన్ చేశానండి. ఎందుకంటే ఈ హోటల్ అయితే ఎక్సలెంట్గా రూమ్స్ కానీ అవైలబుల్ అన్నీ ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్గానే ఇచ్చారు. ఇక్కడ నుంచి కూడా ఎయిర్పోర్ట్ దగ్గరలోనే ఉండిద్ది, రూమ్ చూసుకోవచ్చు. మొత్తానికి ఈ భువనేశ్వర్ ఒరిస్సాలో ఈ భువనేశ్వర్ని టూరిజం కూడా చెప్పుకోవచ్చు. ఇన్ని టెంపుల్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ భువనగిరి ఖందగిరి కేవ్స్ కానీ ఇస్కాన్ టెంపుల్ కానీ చాలా ఉన్నాయండి. నెక్స్ట్ నేను జాజ్పూర్ వెళ్తున్నాను. అక్కడ గిరిజాదేవి 11వ శక్తిపీఠం నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. వెళ్ళే దారిలో ఇక్కడ జూ పార్క్ ఉంది. జూ పార్క్ కూడా మీకు టైం ఉంటే స్పెండ్ చేయండి, చాలా బాగుండిద్ది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ జనరేషన్ కూడా తెలిసేలాగా మీరు ప్రతి ఒక్కళ్ళు దర్శించుకోండి. నెక్స్ట్ నేను గిరిజాదేవి శక్తిపీఠాన్ని అప్లోడ్ చేస్తానండి. ఓకే, thank you అండి. బాయ్.